అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. జనరల్గా మన ఇండియన్ ఫుడ్ ప్రకారం చక్కగా కడుపు నిండా భోజనం చేసేవాళ్ళు ఇంతకుముందు, లేదా ఒక పెళ్లి భోజనానికి వెళ్ళినా కానీ ఈరోజు తృప్తిగా భోజనం చేశాను అన్నప్పుడు గ్యాసెస్ ఫామ్ చేస్తూ ఉంటారు. మన ఇంట్లో చూస్తూ ఉంటాం, పెద్దవాళ్ళు అయితే చాలా సౌండ్తో చేస్తూ ఉంటారు, చక్కగా అందరు కూర్చొని నవ్వుకుంటారు కూడా. బట్ అదే అపాన వాయువుని మనం ఒక ఆఫీస్లోనో లేకపోతే బయట ప్రైవేట్ పబ్లిక్ ప్లేసెస్లో చేసినప్పుడు చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతాము. దానివల్ల మన కాన్ఫిడెన్స్ కూడా లాస్ అవుతుంది. జనరల్గా ఎవరైనా మనం గ్యాసెస్ ఫామ్ చేస్తున్నప్పుడు విన్నారు అంటే అది మన కాన్ఫిడెన్స్ చాలా దెబ్బతీస్తుంది. మరి ఈ అపాన వాయువు అంటే తెలుగులో పిత్తడం కానివ్వండి, ఈ ఇష్యూ అనేది అసలు కరెక్టేనా, మనకు ఆరోగ్యపరంగా ఇది మంచిదా కాదా, ఈ విషయం తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు జనరల్ ఫిజిషియన్ శ్రీనివాస్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, అంటే జనరల్ థింగ్, ఇప్పుడు మనం ఆఫీస్లో మన కొలిగే ఉన్నారనుకోండి, ఎంబ్రేసింగ్గా ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. అది చాలా ఎంబారసింగ్ సిట్యుయేషన్ ఉంటుంది.
ఇప్పుడు చాలామంది ఆపుకుంటూ ఉంటారు, దానివల్ల గ్యాసెస్ ఫామ్ అవుతాయి అని చెప్తూ ఉంటారు.
రైట్. కరెక్ట్.
మరి ఒక మనిషి ఇట్లా ఫర్ట్ చేయడం, ఈ అపాన వాయువుని రిలీజ్ చేయడం మన ఆరోగ్యానికి మంచిదా కాదా?
సరే. సీ డెఫినెట్‌లీ అపానవాయువు అంటేనే ఏంటంటే దాని పేరులోనే వాయువు అంటేనే చలనమున్నది.
ఓకే.
ఇక్కడ అపానవాయువు అంటే which is not బాడీలో యూజ్ అయిపోయిన తర్వాత దాన్ని మనం ఇప్పుడు మనం ఎలా మోషన్ అంటామో అలానే వాయువులో కూడా ప్రాణవాయువు, ఉదాన వాయువు అన్నట్టే అపానవాయువు అంటాం. అంటే ఇది త్రూ అధో మార్గంలో వెళ్ళిపోయేది. సో దాన్ని ఒక చలనం అంటే గాలి కూడా బాడీలో నుంచి ఆ గ్యాసెస్ రిలీవ్ చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. అండ్ ఇది హెల్తీ సిమ్టమ్గానే కన్సిడర్ చేస్తాం.
ఓకే.
కాకపోతే ఏంటంటే మీరు అన్నట్టు ఇది ఒక సోషల్గా చూసుకుంటే నలుగురిలో ఉన్నప్పుడు ఆ ఫార్టింగ్ అన్నప్పుడు చూసినప్పుడు ఎస్ ఎంబరాసింగ్ మూమెంట్తో కాన్ఫిడెన్స్ కూడా తగ్గుతారు. బట్ అది మన తెలుగులో చెప్పినట్టు ఏదైనా అతివృష్టి అనావృష్టి అంటాం చూడు, ఫార్టింగ్ చేయకుండా బాడీలో గ్యాసెస్ని అలా నింపుకోవడం వల్ల ఇతరత్ర ప్రాబ్లమ్స్కి అది మనం welcome చెప్పినట్టు అవుతాం.
అవును.
ఎందుకంటే ఎప్పుడైతే గ్యాసెస్ అనేది రిలీవ్ చేయాలి, మనం చూస్తే పైనుంచి వస్తే మనం బర్పింగ్స్ అంటాం, బెల్చింగ్స్ అంటాం, అలానే త్రూ యానల్ ద్వారా వచ్చేదాన్ని మనం ఫార్టింగ్ అంటాం.
ఓకే.
సో ఇవి ప్రాపర్ గ్యాసెస్ అనేది రిలీవ్ అయితేనే మన సిస్టమ్ అనేది ప్రాపర్గా ఉంటుంది.
ఓకే.
సో దీనికి మనము ఏదో అనారోగ్యమా ఎక్కువ ఫార్టింగా తక్కువ అని కాకుండా ఫార్టింగ్ అనేది it's normal thing.
Normal thing.
కాకపోతే ఇది పెద్దవాళ్ళనే కాదు, మీరు చూస్తే చాలా చిన్న పిల్లల్లో చాలా ఎక్కువగా వస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళకి అప్పుడే చిన్న పిల్లలకి ఫుడ్ స్టార్ట్ చేయటము, మనము పాల తర్వాత నీళ్ళు ఇవన్నీ ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంటెస్టైన్స్లో గ్యాసెస్ ఫామ్ అయ్యి సొంతంగా బాడీ అంతటా అదే రిలీవ్ చేసుకుంటూ ఉంటుంది.
ఓకే.
సో అక్కడ వరకు అయితే తప్పులేదమ్మా ఇది. కాకపోతే ఎక్కువ అయిపోయినప్పుడు అంటే గ్యాసెస్ బాడీలో ఎక్కువ అయిపోతుందంటే దానికి కారణం కూడా మనం తీసుకునే ఫుడ్ ఉండొచ్చు, మనం అసలు ఎక్సర్సైజ్ చేయకుండా బాడీలో సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేసినప్పుడు కూడా ఇలాంటివి వస్తూ ఉంటాయి.
మోతాదుకు మించి. ఓకే. సార్, జనరల్గా కొంతమంది ఫర్ట్ చేసినప్పుడు మన ఇంట్లో కానివ్వండి ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది.
కరెక్ట్.
ఆ టైంలో అంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వస్తుందా, లేకపోతే దేనికి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
రైట్. జనరల్గా ఏంటంటే ఎస్, ఎప్పుడైతే గ్యాసెస్ రిలీవ్ అవుతాయి, ఇవి ఈ బ్యాడ్ స్మెల్ అనేది ఫార్టింగ్ అని కాకుండా మనం చూస్తే ఒక్కోసారి కొంతమంది బర్పింగ్స్ అంటాం. అంటే తేన్పుల్లాగా పుల్లటి తేన్పులతో పాటు చాలా స్మెల్ కూడా వస్తుంటాయి.
త్రేన్పులు.
అంటే ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ఒక యాజ్ ఎ డాక్టర్గా మేము ఏం చూస్తాము అంటే ఇది ఒక డయాగ్నోస్టిక్ టూల్ లాగా చూస్తాం. అంటే గ్యాసెస్ అనేది రిలీజ్ అయినప్పుడు స్మెల్ వస్తుంది, లేకపోతే ఇబ్బంది అంటే ఎక్కువ సౌండ్తో వస్తుంది, అయితే కడుపు నొప్పి ఉండి గ్యాస్ రిలీజ్ అయిన తర్వాత తగ్గింది అన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి గ్యాస్ట్రైటిస్ అనేది అంటే ఏమన్నా ఇంటెస్టైన్స్లో వాపు లాంటిది ఉందా, అల్సరేషన్స్ ఏమైనా ఉన్నాయా, తీసుకునే ఫుడ్ అనేది మీద దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు సాత్విక ఆహారం తీసుకున్నప్పుడు ఈ స్మెల్ లాంటిది కానివ్వండి, సాత్వికం అంటే బాడీకి ఈజీగా డైజెస్ట్ చేసుకునేది.
ఓకే.
అదే ఎప్పుడైతే బయట ఫుడ్స్ అంటే ఈ ఫాస్ట్ ఫుడ్ లాంటిది కానివ్వండి, లేకపోతే ఎక్కువ ప్రోటీన్ డైట్ అంటే హార్డ్ టు డైజెస్ట్ అయ్యేవి లైక్ నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు అవి సరిగ్గా బాడీలో అసిమ్యులేట్ అవ్వనప్పుడు గ్యాసెస్ ద్వారా వెళ్ళినప్పుడు ఈ స్మెల్స్ లాంటిది వస్తుంటుంది.
ఓకే.
సో వాళ్ళకి మేము సజెస్ట్ చేసేది ఏంటంటే ఫస్ట్ ఈ ఫుడ్లో కొన్ని చేంజెస్ చేస్తే తప్పకుండా అవి కూడా రిలీవ్ అవుతుంది.
మోషన్ ఫ్రీగా వెళ్ళలేకపోతున్నాము అంటే 2 days 3 days వెళ్ళలేకపోతున్నాము అని చెప్తుంటారు.
Correct.
అండ్ ఆఫీస్ టైంలో ఇప్పుడు మనం ఎప్పుడైతే స్టార్ట్ అవుతాము అంటామో అప్పుడు వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే అన్ఈవెన్ టైమ్స్లో వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి ఆ టైంలో ఎక్కువగా ఫర్టింగ్స్ రావడం, ఆఫీస్లో మరి వాష్రూమ్కి వెళ్ళిన సౌండ్స్ బయటకు వినిపిస్తే అది ఇబ్బందికరంగా ఉంటుందని ఇవే కొన్ని కామెంట్స్ వచ్చాయి.
Right. Correct. Right. Right. ఇబ్బందికరంగా ఉంటుంది. రైట్.
సో ఇది ఎలా చూడొచ్చు మనం, ఎప్పుడంటే అప్పుడు టైమింగ్ లేకుండా?
సీ డెఫినెట్లీ. సీ ప్రతిదానికి ఇప్పుడు అది హెల్త్ పరంగా ఇబ్బంది అయినప్పుడు వాటిని ప్రాపర్గా సైడ్ ఎఫెక్ట్ లేకుండా ట్రీట్మెంట్ చేయడం అనేది ఎక్కడైనా అది సహజమే. అంటే ఇప్పుడు అది ఇబ్బంది అవుతుంది, దానివల్ల వాళ్ళ హెల్త్ కూడా ఉందన్నప్పుడు దాన్ని ట్రీట్ చేయాల్సిందే.
ఓకే.
మీరు చూస్తే ఫారెన్లో కొన్ని కంపెనీస్లో ఫార్ట్ రూమ్ అనేది కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే వాళ్ళు అంత కాన్షియస్ ఉన్నారు.
ఓకే.
అంటే ఈ అపానవాయువు వచ్చినప్పుడు ఆపకూడదు అనేది అంటే మన కల్చర్లో మనకున్న కన్నా అడ్వాన్స్డ్గా వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు మీరు అన్నట్టు కొంతమందికి చాలా డెలికేట్ ఆఫ్ ఇంటెస్టైన్స్ ఉంటాయి. ఒకసారి ఫుడ్ తీసుకున్న తర్వాత తొందరగా మోషన్కి వెళ్ళాలంటారు. కొన్నిసార్లు ఏంటంటే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా ఈ పదే పదే మోషన్స్ లాంటిది రావటము, లేదు అంటే మోషన్ వెళ్ళినా వాళ్ళకి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉండదు, అంటే మోషన్ ఫుల్ ఎవాక్యుయేట్ అయినట్టు ఉండదు, మళ్ళీ వెళ్ళాలి అని.
అవ్వడం.
ఇది అంటే చాలా సందర్భాల్లో ఇది ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ కింద చూస్తుంటాం. అంటే మీరు చూస్తూ ఉంటారు చూడండి, వాళ్ళు కాన్సన్ట్రేషన్ అంతా అబ్బా నాకు మోషన్ వస్తుందా లేకపోతే ఈ సైకలాజికల్గానే ఉంటారు.
ఓకే.
సో దానివల్ల వాళ్ళు పాపం కెరియర్ మీద కూడా అంత కాన్సన్ట్రేట్ పెట్టరు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇండికేషన్. ఇప్పుడు గ్యాసెస్ are అపానవాయు ఫార్టింగ్ అనేది ఏంటి, దీని మూలస్థానం వచ్చేసి పిత్తాశయం. అంటే మన గాల్ బ్లాడరు మన ఇంటెస్టైన్స్లో ఫామ్ అయ్యే జ్యూసెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
అవి ఎలా ఫామ్ అవుతుంది, మనం సరిగ్గా ఫుడ్ తీసుకొని ఈజీగా డైజెస్ట్ అయ్యి తీసుకొని ప్రాపర్ టైమింగ్కి తీసుకుంటే నార్మల్గా మోషన్తో పాటు గ్యాసెస్ కూడా రిలీవ్ అయిపోతుంది, అది మనకి ఇబ్బంది ఉండదు.
ఓకే.
బట్ ఎప్పుడైతే మన ఫుడ్లో చేంజ్ చేస్తాం అంటే మీరు చూడండి ఈ హరీ వరీ లైఫ్ స్టైల్లో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయటము, లంచ్ స్కిప్ చేయటము, లేదంటే ఒకేసారి ఎక్కువ తినేయటము, లేట్ నైట్స్ తినటము. సో ఈ ఆల్కహాల్ ఇలాంటివన్నిటిని మనం క్లబ్ చేసేసరికి మన ఇంటెస్టైన్స్, మన మెటబాలిజం అనేది ఎక్కడో ఒక చోట దెబ్బతిని అది మనకి ఇట్లాంటి సిమ్టమ్స్ లాగా చూపెడుతుంది.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే, కాకపోతే మామూలుగా చెప్పేది అంటే మనము ఆ అపాన వాయును రిలీవ్ చేయడం అనేది చాలా ఉత్తమం. కానీ మీరు అన్నట్టు ఒకవేళ అది ఎక్కువ ఇబ్బంది పడుతుంది అన్నప్పుడు దానికి కారణాలు నేను ఇంతకుముందు చెప్పినట్టు మన ఫుడ్డా, మన లైఫ్ స్టైలా, మన మెటబాలిజం అనేది తెలుసుకోగలిగితే సింపుల్ ట్రీట్మెంట్స్, సింపుల్ ఇంట్లో మనకి ఇంట్లో దొరికే చిట్కాలు.
ఓకే.
ఫార్టింగ్కి మేము చెప్పేది కూడా ఏంటి, మనకి ఇంట్లో దొరికే ఇంగువ అంటాం, దాన్ని కాస్త చప్పరించడము, ధనియాల్ని కషాయంలాగా చేసుకోవడం వల్ల బాడీలో పెరిగే వాతము, ఈ పైత్యం అంటాము, వేడి కూడా తగ్గి గ్యాసెస్ కూడా రిలీవ్ అవుతాయి.
సార్, జనరల్గా ఏ డిసీజ్ వచ్చినా ఏదొచ్చినా మనం తిరిగి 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 ఫుడ్ దగ్గరికే వస్తూ ఉంటాం.
కరెక్ట్.
మరి ఇప్పుడు ఇట్లా ఫార్టింగ్ సమస్యలు కానీ మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు, ఈ సమస్యలు ఉన్నప్పుడు ఫుడ్ హ్యాబిట్స్లో ఎలాంటి చేంజెస్ చేసుకుంటే మంచిది?
రైట్. ఫస్ట్ చేయాల్సిందే ఫుడ్ హ్యాబిట్స్ అంటాము నిజంగా. ఎందుకంటే ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టు బాడీలో గ్యాసెస్ పెరిగిపోయినప్పుడే మనం అది అన్ఈవెన్గా ప్రొడ్యూస్ అవుతుంటుంది కాబట్టి ఆ గ్యాసెస్ని కంట్రోల్ చేయాలి. బాడీలో అసిమిలేషన్ అండ్ మెటబాలిజం కరెక్ట్గా ఉండాలంటే అన్ని రకాల ఫ్రూట్స్, ఎందుకంటే వీటిలో హై ఫైబర్ ఉంటుంది కాబట్టి ఫైబర్ ఎప్పుడైనా ఏం చేస్తుంది, బాడీలోది క్లీన్స్ చేయడానికి, అంటే బాడీ నెట్టేయడానికే చూస్తుంది క్లీన్ చేయడము.
ఓకే.
అలానే ఆకుకూరలు అండ్ వీళ్ళు ఏంటంటే కొంతమందికి ఈ పప్పులు లాంటివి, శనగపిండి, ఇవేంటంటే వీటిలో బాడీలో గ్యాసెస్ని పెంచే గుణాలు ఉంటాయి కాబట్టి ఎస్పెషల్లీ శనగపిండి కానివ్వండి, పప్పులు కానివ్వండి, ఇట్లాంటివి కొంచెం అవాయిడ్ చేస్తూ అండ్ ఈజీగా అలానే మళ్ళీ పప్పులో కూడా పెసరపప్పు అనేది ఏంది లివర్ మీద మంచి ఎఫెక్ట్ చూపెడుతుంది. సో ఇలాంటి డైట్ కంట్రోల్ చేయడము, డైట్ చేయడము, అలానే వాటర్ ఇంటేక్ అంటే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ని మంచిగా తీసుకోవడము, ఫ్రూట్స్లో జాంపండు కానివ్వండి, యాపిల్, దానిమ్మ ఇలాంటివి తీసుకోవడం వల్ల ఇంటెస్టైన్ గట్ ఏదైతే ఉందో దాన్ని అది మంచి హెల్తీగా ఉంటుంది. సో ఫర్దర్గా ఇలాంటి కాంప్లికేషన్స్, దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా హెల్ప్ అవుతుంది.
ఓకే. ఓకే సార్, జనరల్గా ఈ సమస్యను ఎవరికి చెప్పుకోలేరు, జనరల్గా హైడ్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు చెప్పిన ఈ ఏవైతే ఇంపార్టెంట్ టిప్స్ ఉన్నాయో ఇవి పాటిస్తే హ్యాపీగా ఈ దీని నుంచి బయటపడచ్చు.
రైట్. కరెక్ట్. రైట్. అంటే పడవచ్చు అండ్ అదేమి పెద్ద ప్రాబ్లం కూడా కాదు.
Yes yes, thank you sir, thank you so much.
Thank you.